ఏమా
సీ కావాలా? తెచ్చేసి నీకోసం.
గోంగూర
నేను కొట్టుకు కారు నుంచి వెళ్ళా నాన్న చికెన్ తేడానికి. నీకు వస్తావా? నీకోసం పునుగులు తెచ్చా. పునుగులు తింటావా? ఇగ్గో
అన్నయ్యకి పెట్టుపో. చీ తింటావా? గోంగూర చీ తింటావా? ఏదేం తింటావా? ఏం కావాలి మరి నీకు? ఏమొద్దా? అన్నయ్యకి వద్దా? నీకేనా? సరే నువ్వు ఒకదాని తినుపో, మొత్తం నువ్వే తింటావు సియా. సరేపా. నువ్వు వద్దంట. అలానే మాంసం కూడా మొత్తం నేనే చికెన్ తింటాను, మా అన్నకు వద్దులే అని చెబుతా ఉంది. అట్టుంటుంది ఆడపిల్ల మీద ఏదైనా కొంచెం తండ్రికి 1% అయినా ఎక్కువే ఉంటుంది అన్నమాట ప్రేమ. సరే అండి, త్వరగా వెళ్ళి చికెన్ తీసుకొచ్చాను, నేనే వండేస్తా ఈరోజు. రాజ్కుమార్ని ఇబ్బంది పెట్టను, త్వర త్వరగా నేనే గోంగూర చికెన్ కర్రీ నా స్టైల్ ఎలా ఉండేదో చూద్దాం. సాయంత్రం 5 వస్తుంది టైం. గోంగూర అయితే రాజు నేను కోస్తా ఉన్నాను. మా బొడ్డోడు కూడా కోస్తా ఉన్నాడు. అబ్బో ఏం సంగతే? ఏం లేదా? ఏదో ఒకటి చెప్పాలిగా. తింటావు గోంగూరతో నువ్వు? ఇష్టమేనా? బొడ్డోడు తింటాడా? బొడ్డోడు కూడా పెడదాం చికెను పెడదామా? సరే మరి. ఓకేనండి, గోంగూర రెడీ అయిపోయింది. మనం త్వరగా అయితే తెపాలు పెట్టేసుకొని రాజితో పని లేకుండా ఈరోజు రెసిపీ చేసి పోతున్నాను, చూద్దాం మరి.
నేను ఇద్దరం కలిసి గోంగూర కోసేసాము, కడిగేసుకుందాం బాగా. దీంట్లో బాగా ఇసుక ఉంటుంది, రెండు రెండు మూడు సార్లు కడుక్కుంటే సెట్ అయిపోద్ది. కడిగేసుకున్న తర్వాత ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేసుకుని ఉడకబెట్టుకుందాం పదండి.
రాత్రి పాలు కాగబెట్టాను రాజు కోసం. కాగబెట్టేటప్పుడు ఇంకా పొంగు వచ్చేసి పాలు మొత్తం పోయి కొంచెం పొయ్యి బాగా, అందుకని చెప్పేసి తుడిచేస్తున్నా. త్వర త్వరగా అయితే గోంగూర చికెన్ చేసేసుకున్నాం. నీట్ అయిపోయింది. ఈ పొడి కొడుతూనే మళ్ళీ ఇటు పక్క తుడిచేద్దాం.
ఓకే, రెడీ అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఆగు నాన్న, చికెన్ తిందనే, సరేనా? ఓకేనండి, కడాయి పెట్టేసుకుందాం. కడాయి పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఏంది ఓకేనండి, కడాయిలోకి నూనె పోసేసుకొని ఇంకా గోంగూర అయితే ఫ్రెష్గా కడిగింది వేసేసుకుందాం. గోంగూర వేసిన తర్వాత పచ్చిమిర్చి, కల్లుప్పు, తర్వాత పసుపు మొత్తం తిప్పేసుకుందాం. గోంగూర క్షణాలు ఉడికిపోయింది. రాజీ, గోంగూర అయితే బాగా ఉడుకుతూ ఉంది.
బావా.
అల్లం చిన్నులు అయితే నూరేసుకుంటే మనకు సరిపోయింది. ఈ నూరేసుకున్న తర్వాత గోంగూర కూడా ఒకసారి నూరేసుకుంటే రోట్లో టేస్ట్ అదిరిపోయింది అన్నమాట. రోడ్డుకి వచ్చే రుచి దేనికి రాదు కదా.
సరే సరే, నువ్వు మొత్తం అంతలోకి నూరేసుకుంటా ఉండు, నేను గరం మసాలాకు మొత్తం పక్కన తీసేసాను, ఫ్రై చేస్తా. అవి కూడా నూరుదు కానీ ఇవైతే బాగా ఫ్రై అయినాయి కదా, పక్కకు తీసేసుకొని కరివేపాకు కూడా ఫ్రై చేసుకుందాం.
ఓకేనండి, మసాలా నూరేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ముద్ద. తర్వాత మనకి ఇగో గోంగూర అలానే పచ్చిమిర్చి రోట్లో నూరేసుకుందాం. మళ్ళీ నూరుకోవాలి, కంట్లో పెడితే మాత్రం చుక్కలు తత్తాం. తర్వాత రాజీ
గరం మసాలా
గరం మసాలా. ఓకే.
అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కరివేపాకు మొత్తం బాగా ఫ్రై చేశాను. ఇవి కూడా నూరేసుకో.
ఈరోజు నా పిల్లల కోసం స్పెషల్గా చేసి వస్తుంది, ముఖ్యంగా నా కూతురు కోసం.
కడిగి తుడుచుకుంది.
ఇదిగోండి, రెడీ అయిపోయింది గోంగూర కూడా. గోంగూర కాంబినేషన్ చికెన్లో అయినా, చికెన్ గోంగూర పచ్చడి అయినా డైరెక్ట్గా మనం వేడి అన్నంలో గోంగూర పచ్చడి ఇలా వేసుకుని తినేయచ్చు కదా రాజీ.
టేస్ట్ బాగానే ఉండేది తిట్టేసుకున్నా. గరం మసాలా కూడా నూరేసుకుంటే.
మసాలా వేసేసి గరం మసాలా. ఓకేనండి, మనకైతే గరం మసాలా రెడీ అయిపోయింది. చూడండి, ఫ్లేవర్ మాత్రం వాసన భలే ఉందన్నమాట. పక్కన తీసేసుకుందాం. గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత మసాలా, తర్వాత వచ్చేసాము అల్లం వెల్లుల్లి పేస్ట్. త్వరగా అయితే ఇంకా కుక్ చేద్దాం చికెన్ గోంగూర. కడాయి తీసేసుకొని నూనె అయితే పోసేసాను. ఇంకా మసాలా దినుసులు వేసేసుకుందాం.
వేసేసుకుందాం. ఓకేనండి, మసాలా అయితే బాగా వేగేసింది. టమాటాలు వేసేసుకుందాం అండి. టమాటా కూడా వేసేసాను. తర్వాత వచ్చేసి చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ వేసేసుకున్న తర్వాత తిప్పేసుకొని తర్వాత ఇంకా కల్లుప్పు, తర్వాత పసుపు ఇవన్నీ వేసేసుకుందాం. కలుపుకుందాం. కెమెరా పట్టుకునేసరికి వల్లగా అట్లా పక్కన పెట్టేసుకుని మొత్తం తిప్పేద్దాం. కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. టమాటా వేసాం కదా, టమాటా బాగా ఉడికేసింది. మనం ఇంకో కల్లుప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసేసుకుందాం. తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా మొత్తం ఇదే. ఈ గరం మసాలాకే ఇంకా స్పెషల్ మాట, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. మొత్తం తిప్పేసుకుందాం. ఓకేనండి, ఉప్పు, కారం, పసుపు మొత్తం వేసేసుకున్నాం కదా, అలానే గరం మసాలా వేసేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇంకా గోంగూర కూడా వేసేసుకుందాం. ఇది కూడా తిప్పేసుకుందాం. రాజే, ఇంకో గోంగూర తిప్పేస్తున్నా.
అయిపోవచ్చిందా? గుమగుమలాడిపోతుందిగా.
కూర చాలా బాగా కుదిరింది కదా. కొంచెం టమాటా 2 ఎక్స్ట్రా కోసావు, అవి వేస్ట్ చేయడం దేనికని చెప్పేసి టమాటా మొత్తం వేసేసాను.
అయితే ఎట్నే బాగుంది, కలర్ఫుల్గా చాలా బాగుంది.
ఇదిగోండి, మనకి ఏదైతే గోంగూర ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ గోంగూర అయితే రెడీ అయిపోయింది అనమాట.
మా వారు కూడా వంటలు నేర్చుకోవటం బాగుంది, చాలా టేస్టీగా చేస్తున్నావు బావా.
కొత్తగా ఉందా? మనకి లో ఫ్లేమ్లో బాగా ఉడకాలి. మనం ఇంకా కొంచెం పుల్లగా ఉంది అలానే అనుకుంటే మాత్రం కొంచెం నెయ్యి వేసుకుంటే సెట్ అయిపోయింది. కానీ మా దగ్గర నెయ్యి లేదు. మనం దాని తగ్గట్టు కొంచెం కారం వేసుకున్నాం కదా, ఇంకా కారానికి ఇంకా పులుపు అనేది ఇరిగిపోయింది అండి.
చాలా కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటే నోరూరిపోతుంది.
నా కూతురు అసలు అట్నే ఉంటుంది మరి, తగ్గేదేలే మరి.
అబ్బో, కూతురు కోసం చేస్తున్నావా? సరే మరి వేడి వేడి రైస్ కూడా రెడీ అయిందా?
పొయ్యిని పెట్టేస్తా ఇంకా బియ్యం.
సరే మరి.
సరేనండి, భోజనం చేసినప్పుడు చూసేద్దాం మరి. ఇంకా ఒకసారి లుక్ ఇవ్వండి. ఇదిగోండి చూడండి, సూపర్కి వచ్చింది కదా.
చాలా బాగుంది. నా వంటలు ఎట్టున్నాయో బావ ఎలాగున్నాయో కమెంట్ చేయండి. నేను బెస్టా బావ బెస్టా అని.
అలా ఏం లేదులేండి, రాజీ చెప్పేసి
అబ్బా
పిల్లలు ముగ్గురు స్నానం చేపించేసి రెడీ చేసేసాను. మనకి అన్నం కూర కూడా రెడీ అయిపోయింది. ఇంతాక రాజకుమారి పొయ్యిని పెట్టేసింది అన్నం కూడాను, ఇంకా అది కూడా ఉడికేసింది. ఇంకా రెండు అయితే ప్రాపర్ రెడీ అయిపోయింది. త్వరగా అయితే ఇంట్లో పెట్టేసుకొని పిల్లలు ఆకలి అంటాను. ఇంకా భోజనం చేద్దాం. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో అసలుకి, సూపర్గా వచ్చింది. ఫస్ట్ టైం అదిగో చేయడం, ఎలా క్యాంపింగ్కి వెళ్ళటం వల్ల ఇలాగ వంటలు చేయడం అలవాటు అనమాట బాగా. సరే ఇంట్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి రైస్ కూడా రెడీ అయిపోయింది.
ఓకేనండి, ఎలా రా కూర్చోండి, మంచి తీసుకొస్తానండి. ఏడే కూర్చోండి. సీ తినవా? కూర్చోండి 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 సార్, మంచి తీసుకొస్తాను. లేరయ్యా ఎక్కడ నీ సన్నిధిలో ఒక్కసారి హృదయం పొంగేను, హృదయం పొంగేను, నీ ప్రేమ నీ ప్రేమ. రాజే భోజనం చేయకు నువ్వు కూడా, తర్వాత తింటావా? సరే ముందు పిల్లలకి ఆకలి అవుతుందంటే పెడతా.
సరే.
పిల్లలు అయితే ప్లేట్లు వేస్తే సగం కింద సగం ఏమో తింటా ఉంటారు, అందుకని చెప్పేసి వాళ్ళకి ఆకలి తీసుకొచ్చాను. అమ్మా నువ్వు తర్వాత తిందులే, జేబులు పెట్టు. అదే ఆడొద్దులే, ఎక్కడ పెట్టుకో, ఇక్కడ పెట్టుకో, దాచి పెట్టుకో, సరేనా? తల్లి కాదు ఇద్దరికి కలిపి చెరో కర్రలు వేసుకుని తినండి, సరేనా? ఓకేనండి, వేడి వేడి రైస్ రెడీ అయిపోయింది. నువ్వెందుకు కనపడవు? బాగా కనపడతావు అయితే.
చికెన్ కర్రీ చాలా బాగుంది.
నచ్చిందా?
కొంతకండి పెట్టుకోవచ్చుగా, తెచ్చానా?
అవసరం లేదులే.
స్మెల్ భలే వస్తుంది బావా.
సో ఉంది కదా, చాలా బాగుంది. ఇదేంది ఈ మధ్య హ్యాండ్ కూరలకి వెళ్ళి బాగా మలుస్తుంది.
అంతే ఉండాలి.
మా పెద్దోడికి నీసు అంటే అంత ఇష్టం ఉండదండి, మా చిన్నోడికి మాత్రం తెగ ఇష్టం నా కూతురికి అయితే. నీకు ఫిష్ ఇష్టమా చికెన్ ఇష్టమా? చికెన్ ఇష్టమా? నీకు తినవాటే. నీకేది ఇష్టం? చీ ఇష్టమా?
ప్రిన్సీ, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? నాన్న ఇష్టమా? నువ్వే ఇష్టమా? అబ్బో,
ఎలాగుంది నీకు సుహాసిని?
అమ్మ కూర నచ్చిందా నాన్న కూర నచ్చిందా?
బాగుందా?
నాన్నదే నచ్చిందా?
ఓకేనండి, దగ్గర రండి చదువుతా. ఇలా గోంగూరలో కలుపుకొని తర్వాత ఒక మొక్కను ఇక్కడ పెట్టేసుకొని తింటే ఉంటుంది.
ఓకేనండి, పిల్లలకైతే విడిగా చేస్తున్నాను కనుక్కోకుండా. ఇక పట్టు, అదిగో సీ చేసి చూడు, దాంట్లో ఉంది. ఇదిగో సీయ నీకే వేస్తా పట్టు. నీకే నాన్న చీట్ వచ్చింది. ఇదిగో 3 సీయలు వేసా, తినండి ఇంకా. ఓకేనండి, ఈ వీడియో ఎలా అని చెప్పేసి కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మంచి కలుద్దాం. మీ అందరికీ bye bye and good night. Bye చెప్పండి.